విజయ్ గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
మీరు ఎక్కడి నుంచి, ఒకసారి మీ గురించి మాకు.
మాది నల్గొండ డిస్టిక్ అండి, మునుగోడు మండలం, కొరటికల్ అనే విలేజ్, చిన్న ఊరు మాది.
ఓకే.
యాక్చువల్లీ మా పేరెంట్స్కి మేము ఆరుగురం సంతానం యాక్చువల్లీ.
ఓకే.
నేను చిన్న అమ్మాయిని. నా చదువు నాకు 10th class, మా ఇంట్లో ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్కి 10th క్లాస్తోనే ఆపేస్తామని అనుకున్నారు. కానీ నేను 10th క్లాస్లో బాగా చదవడం వల్ల అటు నుంచి మళ్ళీ ఇంటర్ కంటిన్యూ అయింది. ఆ తర్వాత బాగా కొంచెం మండల్ ఫస్ట్ రావడం వల్ల తర్వాత డిగ్రీ కంటిన్యూ అయింది. అలా బీఈడి వరకు కంప్లీట్ చేసుకున్నానండి. బీఈడి తర్వాత మ్యారేజ్ అయింది నాకు. ఆ మ్యారేజ్ నేను ఒక స్కూల్లో చెప్తూ ఉండేదాన్ని అండి. ఆ తర్వాత నాకు డిఎస్సి రాయాలని ఒక కోరిక ఉంటుండే, ఆలోచన ఉంటుండే, గవర్నమెంట్ జాబ్ రావాలని చిన్నప్పటి నుంచి మాత్రం బాగుంటుండేనండి. అట్లా ఈ కానిస్టేబుల్ నోటిఫికేషన్ పడినప్పుడు ఒక ఆలోచన వచ్చింది, నేను ఎందుకు పోలీస్ కాకూడదు అనే ఒక ఆలోచన వచ్చింది. And at the same time మా హస్బెండ్ కూడా తనకి డిపార్ట్మెంట్ ఉద్యోగం అంటే చాలా ఇంట్రెస్ట్ అండి. సో నువ్వు రాయి పర్లేదు, నేను సపోర్ట్ ఇస్తాను, నేను చెప్తాను అమ్మ నాన్న వాళ్ళకి అని చెప్తాను. ఎంకరేజ్ చేయడం వల్ల కానిస్టేబుల్ 2018లో కానిస్టేబుల్ సెలెక్ట్ అయినాను నేను.
ఓకే.
18 నుంచి కూడా ఒక 5.5 years service చేశాను సివిల్ కానిస్టేబుల్ నల్గొండ డిస్టిక్లోనే.
ఓకే.
ఆ తర్వాత ఆ ఉద్యోగం చేసినప్పుడు అనిపించింది, ఇక్కడితేనా ఇంతేనా లైఫ్, ఇక్కడితేనా ఇంకా ఏదన్నా సాధించాలి అనేది బాగా ఏర్పడిందండి నా సర్వీస్లో చూడడం కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల. సో అటు నుంచి మళ్ళీ నోటిఫికేషన్ పడినప్పుడు 22లో నోటిఫికేషన్ పడినప్పుడు ఈ ఈవెంట్స్ డ్యూటీ చేసుకుంటూనే ప్రిలిమ్స్ క్వాలిఫై అయిపోయాను, మెయిన్స్ ఈవెంట్స్ కూడా క్వాలిఫై అయ్యానండి. ఆ తర్వాత మళ్ళీ మెయిన్స్ క్వాలిఫై అయిపోయి ఉద్యోగం అయితే సాధించగలిగాను, ట్రైనింగ్ పూర్తి చేసుకున్నాను.
మీ పేరెంట్స్కి అంతమంది పిల్లలు ఉన్నారు కదా, ఎంతమంది అమ్మాయిలు ఎంతమంది అబ్బాయిలు?
ఇప్పుడు అవునండి, మా పేరెంట్స్కి ఇద్దరు అమ్మాయిలు, నలుగురు అబ్బాయిలు అండి.
వాళ్ళే
మా ఇంట్లో మా అక్క పెద్ద అందరికంటే, నేను చాలా చిన్నదాన్ని. సో ఎర్లీగానే చేసేసారండి పెళ్ళి.
ఆయన ఎర్లీగా పెళ్లి చేస్తారు.
వాళ్ళకేంటంటే ఇంతమంది కాబట్టి పెళ్లి చేస్తే వాళ్ళకి భారం తగ్గుద్దని పేరెంట్స్ ఆలోచన. సో నాకు కూడా ఇంతమంది వాళ్ళ పరిస్థితి చూసి పెరగడం వల్ల ఇంకా నేను కూడా ఏం చెప్పొద్దు, సరే వాళ్ళని అర్థం చేసుకోవాలి, వాళ్ళు చెప్పినట్టు వినాలనే ఆలోచనలో ఉంటున్నాం మాకు. సో అంత పెళ్లి చేసుకున్నాం. ఆ తర్వాత మాకు నా లైఫ్ చెప్పాలంటే ఆ తర్వాత నా లైఫ్ స్టార్ట్ అయిందండి, కెరీర్ స్టార్ట్ అయిందని చెప్పాలి.
పెళ్లి తర్వాత కెరీర్ start అని చెప్పొచ్చు.
That కెరీర్ స్టార్ట్ అయింది. ఆ తర్వాతనే మా హస్బెండ్ కూడా నాకు ఫుల్ సపోర్ట్గా ఉంటారు, మంచిగా ఎంకరేజ్ చేస్తారండి.
పేరెంట్స్ ఏం చేసేవారండి?
ఇప్పుడైతే మాది యాక్చువల్గా పద్మశాలిస్ అండి, అంటే మా వీవీస్ మొగ్గాలు నేస్తారు,
ఓ, అది కంటిన్యూ చేస్తున్నారు అమ్మ వాళ్ళు?
చేస్తున్నారండి. అంటే పేరెంట్స్ ఇప్పుడు కొంచెం ఏజ్డ్ అవ్వారు, బ్రదర్స్ చేస్తున్నారు ఇప్పుడైతే, Brothers చేస్తున్నారు ఇప్పుడు ఆ పని అయితే.
That's so nice really.
మా హస్బెండ్ ఫోటో స్టూడియో అండి యాక్చువల్గా.
ఓకే.
తను ఫోటో స్టూడియో ఎవరికి నీకైతే ఓకే నువ్వు రాయాలని ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నువ్వు రాయి అని తనని ఎంకరేజ్ చేయడం అది చెప్పాల్సిన విషయం అండి ఖచ్చితంగా.
నిజంగా నిజంగా. అండ్
ఇప్పుడైతే మా ఇంట్లో అందరూ హ్యాపీనే జాబ్ వచ్చినందుకు. నేను చెప్పాల్సింది ఏంటంటే ఈ టైంలో రెండు విషయాలు చెప్పాలనుకుంటున్నాను.
చెప్పండి ప్లీజ్, చెప్పండి చెప్పండి తప్పకుండా.
ఒకటి అమ్మాయిలకి, ఇంకొకటి హస్బెండ్స్కి, అత్తింటి వారికి కూడానండి. అమ్మాయిలకి ఏంటంటే ఈ కాలంలో ఒక 12-13 ఇయర్స్ రాగానే అమ్మాయిలంతా ఆ టీనేజ్లో అట్రాక్షన్ ఉంటుంది ఖచ్చితంగా వాళ్ళకి. టీనేజ్ అంటేనే అట్రాక్షన్ ఉంటుంది.
కరెక్ట్.
సో ఆ అట్రాక్షన్లో వాళ్ళకి పరిచయమైన అబ్బాయిలని అదే లవ్ అనుకొని పేరెంట్స్ని ఈజీగా మోసం చేసుకుంటూ, మోసం మీన్స్ వాళ్ళకి తెలియకుండా అబ్బాయితో ఉంటున్నారు, అటు వెళ్ళిపోతున్నారు, ఎలోప్ అయిపోతున్నారు.
అవును
ఆ తర్వాత ప్రెగ్నెన్సీ అవ్వడము లేదా ఇంకొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకుంటూ మళ్ళీ వస్తున్నారు.
అవును.
తర్వాత మళ్ళీ పేరెంట్స్ వాళ్ళని చూసుకోవాల్సి వస్తుంది, చేయాల్సి వస్తుంది.
కరెక్ట్.
అలా కాకుండా ఆ టీనేజ్ విషయంలో ఖచ్చితంగా అట్రాక్షన్ అనిపిస్తుందండి. కొంచెం ఆలోచిస్తూ జాగ్రత్తగా ఉంటూ పేరెంట్స్ కూడా వాళ్ళని సరిగ్గా గైడ్ చేస్తే బాగుంటుందనండి. అండ్ అలా కాకుండా అమ్మాయిలు కూడా ఆ టీనేజ్లో వచ్చే అట్రాక్షన్కి లోన్ అవ్వకుండా కొంచెం స్ట్రాంగ్గా ఉండి మీ చదువు కనుక పూర్తి చేసుకుంటే అబ్బాయిలే మీకోసం క్యూ కడతారు.
అంతే కదా, ఎగ్జాక్ట్లీ, సూపర్ పాయింట్ ఇది. నిజంగా అమ్మాయిలు చక్కగా చదువుకోండి, ఇండిపెండెంట్ అవ్వండి, మీ కాళ్ళ మీద నిలబడండి, ఆ తర్వాత ప్రేమైనా పెళ్ళైనా.
అబ్బాయిలే మీకోసం ప్రేమైన పిల్లలు ఖచ్చితంగా కనీసం ఒక డిగ్రీ అయిపోయిన తర్వాత అండి వాళ్ళకి ఒక మెచ్యూర్ అనేది వస్తుంది. కనీసం 10th ఇంటర్లోనే ఇవి అంత ప్రేమలో పడిపోతున్నారు ఈ కాలంలో.
అవును అవును,
అది సరైన ఏజ్ అయితే కాదండి మీరు ప్రేమించుకోవడానికి మాత్రం. కనీసం మీరు ఒక డిగ్రీ పూర్తి చేసుకోండి. ఒక 20 ఇయర్స్ దాటితే మీకు ఒక లైఫ్ మీద బాధ్యత తెలుస్తుంది.
కరెక్ట్
ఒక చదువు పూర్తి చేసుకోండి, ఒక జాబ్ సంపాదించుకోండి. ఆ తర్వాత మీరు ప్రేమించి ఎవరికైనా మీకు ఎవరైనా నచ్చినట్లయితే మీ పేరెంట్స్కి చెప్పండి, అప్పుడు పెళ్లి చేసుకోండి.
కరెక్ట్.
అలా చేస్తే బాగుంటుందని అమ్మాయిలకు చెప్పాలనుకుంటున్నాను.
సూపర్ అండి, సూపర్ అండి, సూపర్ అండి. నాకు ఒక నిజంగా సొసైటీని చాలా దగ్గరగా చూస్తూ ఉంటాం మీడియాలో ఉంటూ, ఇక ఎప్పటికన్నా బాగుపడతారా వీళ్ళు అనే ఒక క్వశ్చన్ మార్క్ లో బతికేస్తున్నాం చాలా ఏళ్ళ నుంచి.
అవును,
సో మీ అందరినీ చూసిన తర్వాత యంగ్స్టర్స్ మీరంతా, సో ఒక కొత్త నీరు వస్తుంది డిపార్ట్మెంట్ లోకి, డెఫినెట్ గా మీరంతా చాలా మార్పుని తీసుకొస్తారని గట్టిగా నమ్ముతున్నాను నేనైతే. Thank you so much Vijay garu once again.
తప్పకుండా అండి. ఇంకొక విషయం అయితే నేను కానిస్టేబుల్గా చేసినప్పుడు ఒక 5 ఇయర్స్ చేశానండి.
Please please.
నేను కానిస్టేబుల్గా చేసిన సర్వీస్లో కానీ మేము రీసెంట్గా ప్రాక్టికల్ ట్రైనింగ్లో భాగంగా ఒక 2 స్టేషన్లలో చేసినామండి, పనిచేసినాం. ఆలేరు పోలీస్ స్టేషన్ కూడా పనిచేసామండి. అక్కడ చేసినప్పుడు మాకు వచ్చిన కంప్లైంట్స్ ఏంటంటే ఇవే అండి ఎక్కువ శాతం ఇలాంటివి వస్తుంటాయి కొన్ని కొన్నిసార్లు. అంటే అమ్మాయిలు చిన్న ఏజ్లో ప్రేమించి మోసపోవడము.
అవును,
సో అట్లాంటివన్నీ మేము చూసినందుకు ఇప్పుడు ఇట్లా చెప్పకూడదు నాకు కొంచెం అదృష్టం అనుకుంటున్నాను. ఇలా నా ఒపీనియన్ ఈ విధంగా తెలియజేస్తున్నాను.
లేదండి, చెప్పాలి చెప్పాలి, కరెక్ట్.
ఇది ఒక మంచి అవకాశం అనుకుంటున్నాను ఇలా తెలియజేయడానికి ఒక అవకాశం రావడము.
నేను ఒక ప్రోగ్రామ్ కూడా చేస్తున్నానండి, విమెన్ ప్రొటెక్షన్ వాళ్ళ నుంచి, డిపార్ట్మెంట్ నుంచి, విమెన్ ప్రొటెక్షన్ సెల్ ఉంది కదా, మీకు ఐడియా ఉంది.
ఓకే ఓకే,
సో అక్కడి నుంచి అవి ఆల్రెడీ క్లోజ్ అయిపోయిన కేసెస్, అంటే వాళ్ళు ఎలాంటి సమస్యలతో వస్తున్నారు అవేర్నెస్ అనమాట.
అవునవును,
అంటే ఓ ఈ అమ్మాయి వాళ్ళ లైఫ్ ఇలా టర్న్ అప్ అయింది, ఇలా మోసపోయారు, తర్వాత ఏం జరిగింది, ఇదేంటంటే కమింగ్ ఫ్యూచర్ జనరేషన్స్కి ఓ ఇలా మనం చెయ్యకూడదు, చేస్తే ఇలాంటి స్ట్రగుల్స్ ఉంటాయి అని తెలియడం గురించి అవి కూడా స్టోరీస్ చేస్తున్నా.
ఎగ్జాక్ట్లీ, అవును,
సో మీరు చెప్పడం మంచిదైంది అబ్సల్యూట్లీ అండి విజయ్ గారు.
మంచి. అవునండి. ఇంకొకటి నేను చెప్పాలి, హస్బెండ్స్ కూడా అండి.
ప్లీజ్ ప్లీజ్.
అయితే ప్రతి అమ్మాయి కూడా కెరీర్లో ఏదో చేయాలి అనేది చాలా వరకు ఉంటుంది. కొన్నిసార్లు ఇంట్లో పరిస్థితుల కారణంగాను ఇంకేనా పరిస్థితుల వల్ల కానీ వాళ్ళు చేయాలనుకున్న చేయలేకపోవచ్చు. సో ఈ క్రమంలో వాళ్ళకి పెళ్లి చేసేస్తారు, అత్తింట్లోకి వెళ్ళిపోతారు. ఇంకా వాళ్ళ పెళ్లి, ఆ లైఫ్ ప్లస్ పిల్లలు పుట్టడం, ఇలాగే వాళ్ళ లైఫ్ అంతా గడిచిపోతూ ఉంటుంది. అలా కాకుండా హస్బెండ్స్ ఒకసారి మీ వైఫ్ల గురించి కూడా ఒకసారి వాళ్ళ ఒపీనియన్ ఏంటో తెలుసుకొని, వాళ్ళ అభిప్రాయాలు కూడా తెలుసుకొని మీరు కొంచెం సపోర్ట్ చేస్తే వాళ్ళు చాలా ఉన్నత స్థాయిలోకి వెళ్తారు కెరీర్లో అనేది చెప్పాలనుకుంటున్నాను.
చాలా భాష. సూపర్ విజయ్ గారు, thank you so much once again. Thank you అండి.
Thank you అండి.
లక్ష్మీ ప్రసన్న గారు నమస్కారం అండి.
నమస్తే మేడం.
మీరు ఎక్కడి నుంచి అండి?
మాది యాదాద్రి భువనగిరి డిస్టిక్, బొమ్మలరామారం మండల్, మర్యాల మేడం.
ఓకే.
మా ఫాదర్ మదర్ ఇద్దరు ఫార్మర్స్. మేము ముగ్గురం సంతానం. నేను పెద్దదాన్ని. మా తమ్ముడు ఇప్పుడు ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో గ్రూప్ 4 జాబ్ చేస్తున్నాడు.
ఓకే.
మా చెల్లి డాక్టర్ ఎండి చేస్తుంది, తను అనెస్థీషియా ఇప్పుడు కాకతీయ మెడికల్ కాలేజ్లో.
నైస్. పేరెంట్స్ వాళ్ళు పాపం రైతు కుటుంబం నుంచి వచ్చిన మీ ముగ్గురిని.
చాలా కష్టపడి చదివించారు మేడం ముగ్గురిని. నేను బీటెక్ కంప్లీట్ చేశాను 2015లో. Then ఇన్ఫోసిస్లో జాబ్ చేశాను సాఫ్ట్వేర్.
ఓకే.
Then తర్వాత అంటే నాకు చిన్నప్పటి నుండి యూపీఎస్సీ బాగా ఇంట్రెస్ట్ ఉండేది, ఐపీఎస్ కావాలని. సో మా డాడీ కూడా బాగా సపోర్ట్ చేశారు ఇన్ఫోసిస్ జాబ్ వదిలేసి ఢిల్లీ వెళ్ళడానికి. నేను 1 ఇయర్ ఢిల్లీలో ఉన్నాను, యూపీఎస్సీ ప్రిపేర్ అయ్యాను. తర్వాత 3 అటెంప్ట్స్ ఇచ్చాను, రాలేదు. సో ఇంకా నెక్స్ట్ బ్యాంకింగ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యి ఎస్బీఐలో అసిస్టెంట్ మేనేజర్ చేశాను, ఎస్బీఐ పిఓ చేశాను.
ఓకే.
తర్వాత నెక్స్ట్ గ్రూప్ 1 నోటిఫికేషన్ వచ్చేసరికి సో ఎలాగో ఐపీఎస్ కుదరలేదు, ఇంకా యూపీఎస్సీ 3 అటెంప్ట్స్ ఇచ్చాను, ఇంకా యూపీఎస్సీకి వెళ్ళి ఓపిక లేదు మేడం. సో గ్రూప్ 1 అన్నా క్లియర్ అయితే డిఎస్పీ వస్తుందన్న ఉద్దేశంతోనే ఎస్బీఐ చాలా కష్టంగా రిజైన్ చేశాను.
కదా.
<laughs> విత్ చాలా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండే మేడం. తర్వాత కూడా ఇన్ఫోసిస్ తర్వాత కూడా అంటే నేను ఒక ఫ్యామిలీని సెట్ చేసే స్టేజ్లో ఉండే ఆ టైంలో కూడా రిజైన్ చేస్తా అన్నా కానీ మా డాడీ మమ్మీ నో అనలేదు, సపోర్ట్ చేశారు.
నో అనలేదు.
Then అది రిజైన్ చేసి ప్రిపేర్ అవుతున్న టైంలో 2 టైమ్స్ క్యాన్సిల్ అయింది ఎగ్జామ్. సో ఇప్పుడు ఎస్ఐ నోటిఫికేషన్ వచ్చింది. సో ఇది కూడా పోలీస్ డిపార్ట్మెంటే కదా, ఎస్ఐ అయితే ఏంది అనేసి మళ్ళీ ఇక్కడ జాయిన్ అయ్యాను. ఆల్రెడీ 2018లో వచ్చింది మేడం. అప్పుడు యూపీఎస్సీ కానీ ఢిల్లీలో ఉన్నాను. సో జాయిన్ అవ్వలేకపోయాను అప్పుడు. అప్పుడు అన్వీలింగ్ అని ఇచ్చాను, మళ్ళీ ఇప్పుడు జాయిన్ అయ్యాను madam.
Right. Now you are most eligible bachelor or married?
Married
Right.
21లో marriage అయింది.
Okay.
Marriage అయిన తర్వాతనే ఎస్బీఐ పిఓ వదిలేసాను జాబ్. ఇట్లా చెప్తే మా హస్బెండ్ కూడా చాలా సపోర్ట్ చేశారు.
So nice.
మా హస్బెండ్ ఇన్లాస్ కూడా చాలా supportive madam,
That's so nice అండి. బట్ కానీ ఒకానొకప్పుడు ఏం చేస్తావులే ఉద్యోగం ఇంట్లో ఉండనే స్థాయి నుంచి ఈరోజు ఇంతమందికి వాళ్ళ అత్తారింటి వారు ఇలా సపోర్ట్ చేయడం నిజంగా చాలా సంతోషంగా ఉంది.
చాలా సపోర్టివ్ మేడం. వాళ్ళు కూడా అంటే నాకు ఎస్బీఐలో దీనికన్నా ఎక్కువ శాలరీ అయినా కానీ ఆ salary <laughs>
That's what మీరందరూ కూడా చాలా క్వాలిఫైడ్ పర్సన్స్ అయినా కూడా ఇటువైపు వచ్చారు మీరంతా.
అయ్యా అంటే వాళ్ళు కూడా ఒక మాట అనలేదు మేడం. అంటే ఎస్బీఐలో ఉంటే ఇంకా నీ లైఫ్ బాగుంటుంది, ఇక్కడ అంటే హెక్టిక్ ఉంటుంది కదా మేడం, పోలీస్ డిపార్ట్మెంట్ అంటేనే హెక్టిక్ ఉంటుంది, white colour job hectic ఉంటుంది, ఫీల్డ్లో తిరిగేది ఉంటుంది.
అది white colour job, ఇక్కడ మీరు గ్రాస్ రూట్ లెవెల్లో వర్క్ చేయాలి.
సో అంత హెక్టిక్ ఎందుకు అని కూడా అనలేదు, నీకు ఇష్టం వెళ్ళు అని అన్నారు.
ఈ సందర్భంగా అమ్మాయిలకి కానీ పేరెంట్స్కి కానీ మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
పేరెంట్స్కి మేడం అంటే మేము ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి అయినా కానీ మా అమ్మాయిలనే బాగా చూసేవాళ్ళు మా ఇంట్లో. అంటే తర్వాత పెళ్ళైన తర్వాత ఇన్లాస్ ఇంటికి వెళ్తారు, ఎట్లాంటి ఇంట్లో పడతారు అనేసి అంటే డిఫరెన్షియేట్ చేసి చూడొద్దు పేరెంట్స్ కూడా. అమ్మాయిలు అబ్బాయిలు అని చిన్నప్పటి నుంచి వాళ్ళ బ్రెయిన్లో అది ఉండిపోతుంది మేడం, అమ్మాయిలు అంటే తక్కువ అన్న ఫీలింగ్ ఉంటుంది. సో అంటే వాళ్ళు ఈక్వల్గా చూడాలి ఇద్దరిని, అమ్మాయిని అబ్బాయిని. అంటే ఊర్లలో ఎట్లా ఉంటుంది అంటే ఇప్పుడు అబ్బాయిని ఇంగ్లీష్ మీడియం స్కూల్లో వేసి అమ్మాయిని తెలుగు మీడియం స్కూల్లో అట్లా కూడా జాయిన్ చేస్తారు.
నేను ఇప్పటికీ చూస్తున్నాను, అది ఇప్పటికీ చూస్తున్నాను. వాళ్ళకి చాలా హెల్దీ ఫుడ్ పెడతారు, ఈ అమ్మాయికి అక్కర్లేదు అన్నట్టుగా ఉంటుంది.
అవును మేడం, ఆ డిఫరెన్స్ చూపించద్దు మేడం. ఆ డిఫరెన్స్ చూపించకపోతే అమ్మాయిలు కూడా They can do wonders.
ఇంతకీ గన్ పట్టుకున్న, షూట్ చేసిన ట్రైనింగ్ లో ఫస్ట్ టైం గన్ పట్టుకున్నప్పుడు ఎలా అనిపించింది?
ఫస్ట్ అంటే ఫస్ట్ అందరం లైన్లో నిల్చుంటాం కదా మేడం, ఫస్ట్ పక్కన వాళ్ళు పెడగానే మనకు భయం వేస్తుంది, ఇంత సౌండ్ వస్తుంది అనిపిస్తుంది మేడం. తర్వాత మనం ఫైరింగ్ చేసేటప్పుడు ఆ థ్రిల్ బాగుంటుంది మేడం.
రైట్.
అంటే ఎవరికి ఆ ఛాన్స్ రాదు కదా మేడం, అది ఒక ఆపర్చునిటీ, మంచి ఆపర్చునిటీగా ఫీల్ అవుతాం మేడం.
నిజం కదా, ట్రూ ట్రూ
ఆ ఫైరింగ్ అనేది ట్రైనింగ్ కూడా చాలా బాగుంది మేడం. 12 months ట్రైనింగ్లో ఫైరింగ్ ఇవన్నీ అంటే సివిలియన్గా ఇవన్నీ చూడం కదా, డిఫరెంట్ ఫీల్డ్, ఏ ఫీల్డ్లో ఎన్ని ఆపర్చునిటీస్ ఉండవు.
కరెక్ట్.
అంటే తర్వాత ట్రైనింగ్ తర్వాత గన్ పేలుస్తామో లేదో తెలియదు కానీ ట్రైనింగ్లో మాత్రం అన్ని వెపన్స్తోని firing opportunity ఉంటుంది.
We are ready to for each and everything అన్నట్టుగా మీరు రెడీ అవ్వాలి కాబట్టి.
ఎస్ మ్యామ్. ఆ 12 months training తర్వాత మళ్ళీ గ్రే హౌండ్స్ కూడా చాలా కష్టంగా ఉంటుంది. గ్రే హౌండ్స్ అంటే అమ్మాయిలు చేయగలమా అన్న ఆ ఫీలింగ్ ఉంటుంది, కానీ మేము కూడా కంప్లీట్ చేసాము గ్రే హౌండ్స్ ట్రైనింగ్.
సూపర్
ఫారెస్ట్లో ఓడి టాస్క్ వెళ్ళి కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయగలిగాను మేడం. ఏం చేయలేను అనేది ఏమి ఉండదు మేడం అమ్మాయిలను.
సూపర్ అండి లక్ష్మీ ప్రసన్న గారు. మొత్తానికి మంచు లక్ష్మి గారి పేరు పెట్టుకున్నారు మీరు. Thank you so much for your time once again. Thank you అండి.
Thank you madam.
Thank you.